రోడ్డు మీద బంగారం దొరికితే మంచిగుండు.
దేవుని గిట్లా కోరుకుంటున్నావా ఏంది?
అవును, దొరికితే చాలా చాలా మంచిగుండు.
ఇంతకు దొరికితే ఏం చేస్తావే నువ్వు?
అమ్ముతే పైసలత్తే హాయిగా ఖర్చు పెట్టుకుందు.
ఎలాగో దేవుణ్ణే కదా కోరుకునేది, అదేదో పైసలు దొరకాలని కోరుకుంటే అయిపోతుంది కదా.
అవును, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. ఇప్పుడు బంగారం దొరికితే దాన్ని అమ్మడం టైం వేస్ట్. నాకు పైసలే దొరకాలే.
ఎంత దొరకాలే?
ఒక వంద కోట్లు.
ఎలాగో దేవుణ్ణి కదా కోరుకునేది, అదేదో లక్ష కోట్లు కోరుకుంటే అయిపోతుంది కదా.
అవును, దేవునే కదా కోరుకునేది. సరే, లక్ష కోట్లు కోరుకుంటా.
అవును, లక్ష కోట్లతోటి ఏం చేస్తావు?
బిల్డింగులు, పెద్ద పెద్ద కార్లు కొంటా.
ఓ పిచ్చిదానా, డైరెక్ట్ బిల్డింగ్లు కార్లే కోరచ్చు కదా దేవుణ్ణి.
ఆ సరే సరే.
సరే, అవన్నీ కోరుకున్న తర్వాత ఏం చేస్తావు?
ఇంకేమున్నది, చాలా చాలా సంతోషంగా ఉండొచ్చు.
ఓ పిచ్చిదానా, డైరెక్ట్ అదేదో సంతోషంగా ఉండాలని కోరుకుంటే అయిపోతుంది కదా దేవుణ్ణి.
నాకేం వద్దు, నీ దండం పెడతా బాంచను, నన్ను వదిలిపెట్టు.
నీ కోరికలు కొంగలు ఎత్తుకపోను గవ్వానే కోరుకుంటే నగ నట్ర డబ్బు గట్ర కాదే కోరుకునేది, సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. ఆశకు హద్దే ఉండది. లే ఏం చెల్లి.